హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Lakme blush and glow exfoliating face wash. ఈ ఫేస్ వాష్ మన స్కిన్ని జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తూ డల్నెస్ని రెడ్యూస్ చేసి స్కిన్ని బ్రైటన్ చేస్తుంది. అంతేకాకుండా స్కిన్ మీద ఉన్న డస్ట్, ఎక్సెస్ ఆయిల్, ఇంప్యూరిటీస్ని, పొల్యూటెంట్స్ని రిమూవ్ చేసి హైడ్రేటెడ్ అండ్ గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుందండి. ఇక ఇందులో లెమన్ ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారండి. లెమన్లో ఫుల్గా విటమిన్ సి ఉంటుంది.
ఇందులో
ఇందులోని anti oxidants free radical damage నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. రియల్ ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్స్తో పాటు ఇందులో విటమిన్ సి సీరం కూడా ఉంది అని చెప్తున్నారు. ఇది స్కిన్ కావాల్సిన నరిష్మెంట్ను కూడా అందించి స్కిన్ని సాఫ్ట్గా చేస్తుంది, హెల్దియర్ లుకింగ్ స్కిన్ని ఇస్తుంది. ఈ ఫేస్ వాష్ జెల్ టెక్స్చర్తో ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఇది అమెజాన్లో 5000 మందికి పైగా కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో దాదాపు 13,000 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ వాషెస్లో 135వ స్థానంలో ఉంది. ఇక ఈ ఫేస్ వాష్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 54%, 4 star 24%, 2 star 4%, 1 star 7%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ రేటింగ్ 438 మంది ఇచ్చుంటే నెగిటివ్ రివ్యూస్ 87 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా useless, waste, worst product, waste of money, bad product, ఇలా ప్రోడక్ట్ బాగలేదని దాదాపు 16 మంది రాశారు. హార్ష్గా అనిపించిందని, అలర్జిక్ రియాక్షన్స్ వచ్చిందని నలుగురు రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ 7 మంది రాశారు. స్కిన్ని ఎక్స్ట్రీమ్గా డ్రై చేసిందని ముగ్గురు రాశారండి. డూప్లికేట్ ప్రోడక్ట్ వచ్చిందని మరో ఇద్దరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి. ఇన్స్టెంట్గా రిఫ్రెష్ చేసిందని, గ్లోయింగ్ స్కిన్ ఇచ్చిందని అయితే చాలా మంది రాశారు. స్కిన్ని లైటన్ చేసిందని, డార్క్ స్పాట్స్ రిమూవ్ చేసిందని, హెల్దియర్ లుకింగ్ స్కిన్ వచ్చిందని కూడా రాశారు.
ఈ.
ఫేస్ వాష్ ఫ్లిప్కార్ట్లో కంటే 42 రూపాయలు తక్కువతో అమెజాన్లో 100 గ్రామ్స్ 167 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.